మీడియా మిత్రులకి thanks అండి. ఫస్ట్ మీకే thanks చెప్పాలి. సో మీరే ఫస్ట్ ఫిలింని ముందుకు తీసుకెళ్లేవాళ్ళు. చాలా చాలా thanks అందరూ వచ్చినందుకు, వచ్చి సపోర్ట్ చేసినందుకు. ఫస్ట్ అందరికంటే ముందు thanks చెప్పాల్సింది ఆ, మా వైఫ్కే అండి యాక్చువల్గా. ఎందుకంటే నేను సినిమాని హైదరాబాద్లో తిరుగుతుంటే నా బిజినెస్ అంతా మొత్తం తనే భుజానేసుకొని హ్యాండిల్ చేసింది. సో ఇప్పుడు నేను నెక్స్ట్ ఈ ఫిలిం అయిపోయిన తర్వాత కొంచెం తనకి రిలాక్సేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. సో చాలా thanks. And తర్వాత ఫిలిం గురించి ఇంకా మాట్లాడాలంటే ఫస్ట్ నాకు లక్ష్మీపతి గారు ఒక ఫ్రెండ్ ఉన్నారండి. ఆయన నాకు ప్రదీప్ గారిని పరిచయం చేశారు. ప్రదీప్ గారు వచ్చి రామ్ గారిని పరిచయం చేశారు, మా డైరెక్టర్ని. రామ్ చెప్పేటప్పుడు నా దగ్గర సుహాస్కి నచ్చిన స్టోరీ ఒకటి ఉంది అన్నాడు. నేను అప్పుడే సినిమా ఓకే అనుకున్నాను. ఎందుకంటే సుహాస్ అంత ఈజీగా స్టోరీ ఓకే చేయడండి. ఆయన ఓకే చేశాడంటే అది హిట్ అండి. చాలా అంత సింపుల్ లాజిక్తో నేను సినిమా స్టార్ట్ చేశానండి. సో చాలా thanks Suhas గారు, మీరు సినిమా నాకు ఓకే చేసినందుకు. అండ్ అలా మా జర్నీ స్టార్ట్ అయిందండి. తర్వాత సినిమాలో ఒక్కొక్కరు జాయిన్ అవుతుంటే నాకేం అర్థం కాలేదు సార్. మా మనీ సార్ అసలు ఆయన ఇచ్చే విజువల్స్ మీరు రేపు చూస్తారు సార్, అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. అది మేము ఒక నార్మల్ ఫిలిం చేస్తున్నామన్నా లేదంటే ఏదో ఒక పెద్ద స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫిలిం చేస్తున్న రేంజ్లో విజువల్స్ ఇస్తారు సార్ ఆయన. అసలు ఆయన విజువల్స్కి నేను చాలా పెద్ద ఫ్యాన్ని, గీతా గోవిందం కాడి నుంచే. చాలా చాలా thanks sir.
ముందుకు రండి సార్ ప్లీజ్. బిఫోర్ కెమెరా, ఎప్పుడు ఆఫ్ the camera ఉంటారు కదా, సో కొంచెం లైట్లోకి
Sir రండి సార్. ఆఫ్ the camera ఉంటాడు సార్, కెమెరా ముందుకి రాడు, కెమెరా ముందుకు వచ్చి మాట్లాడు, కానీ కెమెరా వెనుక వండర్స్ చూపిస్తాడు. అండ్ దాని తర్వాత బ్రహ్మకడలి సార్, అసలు ఈ
సార్ మిమ్మల్ని
సార్ ఈసారి ఇచ్చిన సెట్స్ కానీ సార్, ఇది నా బడ్జెట్లో వర్కౌట్ అయిందా సార్ అని నేను ఆశ్చర్యపోయేవాడిని. అంత మంచి విజువల్స్ ఇచ్చా ఇస్తారు బ్యాక్గ్రౌండ్లో ఆర్ట్ డైరెక్టర్ గారు. సార్ని ఫస్ట్ కలవకముందు మాకు ప్రదీప్ చెప్పాడు, ఏం బ్రహ్మకడలి గారు అంట, బ్రహ్మకడలి గారు మన సినిమాకి పనిచేస్తారా, ఏ సినిమాకి పనిచేస్తారో తెలుసా ప్రదీప్ అని అడిగాను. ఎక్కడ గబ్బర్ సింగ్ అలాంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేసిన సార్ మాతో పనిచేశారు చాలా ఫ్రెండ్లీగా. చాలా చాలా thanks sir. ఇంకా దాని తర్వాత మా వాసు గారు ఉన్నారండి. వాసు గారు వచ్చి రధాన్ గారి గురించి చెప్పారు. Thank you Vasu గారు, రధాన్ గారిని ఇచ్చినందుకు. ఎక్కడున్నారు
వాసు గారు ఎక్కడున్నారు ఒకసారి స్టేజ్ పైకి రావాలండి, అందరు మీ పేరు చెప్తున్నారు. వాసు గారు
రధాన్ గారి పేరు చెప్తే
నేను అనలేదు, మీరు అనండి.
వాసు అంకుల్ గారు రావాలి, వెళ్ళిపోయినట్టున్నారు,
వాసంకులు.
తింటున్నాడు.
తింటున్నట్టున్నారు. సో వాసు గారు రతన్ గారి పేరు చెప్పారండి. రతన్ గారి పేరు చెప్తే రతన్ గారు మరి మీడియాలో వేరే వేరే వింటున్నాం అనేసి ఏదేదో మాట్లాడారు. కానీ ఒక్కసారి రతన్ గారిని కలిసిన తర్వాత అసలు ఆయన ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ కానీ మాకు చిన్న చిన్న అంటే చిన్న ప్రాబ్లం కూడా క్రియేట్ చేయలేదండి. మేము స్లో అయిపోయాం కానీ ఆయన మాత్రం టైంకి నాకు అవుట్పుట్ ఇచ్చారు సార్. చాలా చాలా thanks sir. మేము ఫుటేజ్ లేట్కి ఇచ్చాము కానీ ఆయన ఆడియో ఎప్పుడూ లేట్ చేయలేదు మాకు, అంత స్పీడ్గా ఇచ్చారు. Thank you Ratan sir. ఇంకా మా టీం సార్, మా టీంలో ఒక స్పెషాలిటీ ఉందండి. ఎట్లా అంటే ఒక ఒక ఆఫీస్ బాయ్గా పనిచేస్తాడు విజయ్ అని, వాడు ఏడీగా పనిచేస్తాడు. ఒక ఏడీగా కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేస్తాడు, అతనే రైటర్గా పనిచేస్తాడు కళ్యాణ్. ఇప్పుడే కళ్యాణ్ కలిశారు. అలా ఒక ఆ డైరె అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తాడు, ఆయనే కో డైరెక్టర్గా కూడా పనిచేస్తాడు. అలా ఒక్కొక్కరు మల్టీ టాస్క్లు చేస్తారు. ప్రతి ఒక్కరు టాలెంటెడ్గా ఉన్నారండి, చాలా టాలెంటెడ్. టీమ్ని రామ్ సెలెక్ట్ చేసుకున్న విధానం కానీ, ఆ ఆ టీం ఏంటంటే మల్టీ టాస్కింగ్ టీం ఉందండి. దానివల్ల మేము ఇంత మంచి అవుట్పుట్ తీయగలిగాము. అది మా టీం అండి. సో దాని తర్వాత చెప్పాలంటే మా ఎడిటర్ భావినండి. యాక్చువల్గా ఇప్పుడు చాలా నీట్గా మంచి కటింగ్ చేయించుకొని స్టైలిష్గా ఉన్నాడండి. అలా ఉండడు, పెద్ద పెద్ద జుంపాలు వేసుకొని ఆ రూమ్లో కూర్చొని ఏదేదో ఎడిట్ చేస్తూ ఉంటాడు.
సో ఈవెంట్ కోసం తయారై వచ్చారంటారు.
ఈవెంట్ కోసం మాత్రమే తయారయ్యాడండి, ఇలా ఉండడు మనిషి. చెప్పాలంటే ఆయన చిన్న షాట్ రాకపోయినా గొడవ గొడవ చేస్తాడండి ఆ షాట్ కోసం.
సార్ కొంచెం ముందుకు రండి.
ఏ ఎడిటరు సెట్లో ఉండడు, కానీ మా ఎడిటర్ సెట్లో ఉండి ప్రతి షాట్ వచ్చిందా చెక్ చేసుకొని దాని తర్వాతనే ఆయన ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళడండి, మళ్ళీ వచ్చి ఆఫీస్లోనే ఎడిట్ చేసుకుంటా ఉంటాడు. యాక్చువల్గా అంత మంచి ఎడిటరు, చాలా thanks. ఇంకా రామ్, రామ్ గురించి చెప్పాలా, చాలా మంచి డైరెక్టర్ అవుతాడండి. మీరు చూసిన విజువల్స్ అసలు ఏది ఫస్ట్ ఫస్ట్ డైరెక్టర్గా ఎప్పుడు చేసినట్టు కనబడ్డు, ఏ షాట్ కూడా మీకు అలా కనబడదు. చాలా ప్రొఫెషనల్గా చేశాడు. మేము సినిమా చూసేసాము, చాలా ఇన్స్పైర్ అయ్యాము చూసిన తర్వాత. చాలా thanks. అందరికంటే తర్వాత మా మాలు, ఆమె అటు చిన్నపిల్ల కాదు ఇటు పెద్ద పిల్ల కాదు, నిజంగానే చిన్నపిల్ల. మోహిని మా సాత్విక్ గురించి చెప్పకపోతే ఫీల్ అవుతారేమో,
ఫీల్ అవుతారని చెప్తారు అసలు.
వెనక నుంచి ఫీల్ అవుతున్నా ఫీల్ అవుతున్నా అని చెప్తున్నారండి.
అందరికంటే లాస్ట్గా చెప్పాల్సింది అంటే సుహాస్ గురించి. సుహాస్ పర్ఫార్మెన్స్ మీరు అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి మా మూవీలో. అసలు ఆయన నాకు సినిమా ఓకే చేయడం చాలా thanks. చాలా కష్టపడ్డాడండి అందరము టీం అంతా. Thank you అండి. ఎవరైనా.